భారత సినిమా గర్వకారణమైన రిషబ్ శెట్టి తెరకెక్కించిన కాంతారా ఫ్రాంచైజీ మరో మైలురాయిని అందుకుంది. అక్టోబర్ ఐదున రాష్ట్రపతి భవన్లో కాంతారా చాప్టర్ ఒకటి ప్రత్యేక ప్రదర్శన జరగబోతోంది. ఈ సందర్భంగా చిత్రబృందాన్ని సత్కరించనున్నారు. ప్రత్యేక గౌరవం. భారత రాష్ట్రపతి భవన్లో స్క్రీనింగ్ జరగడం చాలా అరుదైన విషయం. సాధారణంగా సామాజిక, జాతీయ స్థాయి ప్రాధాన్యత ఉన్న చిత్రాలకే ఈ అవకాశం దక్కుతుంది. ఇప్పుడు కాంతారా చాప్టర్ ఒకటికు ఆ గౌరవం రావడం తెలుగు, కన్నడ సహా మొత్తం భారత సినిమా పరిశ్రమకే గర్వకారణం. Please share and subscribe for more updates. Kantara విజయయాత్ర. మొదటి భాగం కాంతారా పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టించింది. లోకల్ కల్చర్, ఫోక్ ట్రెడిషన్స్ ను కొత్తగా చూపించి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇప్పుడు చాప్టర్ ఒకటిపై దేశవ్యాప్తంగా అంచనాలు పెరిగాయి. రిషబ్ శెట్టి ప్రతిభ, కథ, దర్శకత్వం, నటన అన్నీ ఒక్కరికే సాధ్యం కావడం అరుదు. రిషబ్ శెట్టి మాత్రం తన విజన్తో ఈ ఫ్రాంచైజీని కొత్త స్థాయికి తీసుకెళ్లారు. రాష్ట్రపతి భవన్లో ఈ స్క్రీనింగ్ జరగడం ఆయన ప్రతిభకు పెద్ద గుర్తింపు.